ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శ్రాం లం జాం ఐం ఓం శ్రాం ధూం త్రం ఘ్నం ఓం నమః శివాయ. వేణుదత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమో. కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం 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 ఓం. హిందూ ఋషులు, హిందూ ఋషుల జాబితా అక్షరక్రమంలో హిందూ ఋషుల పేర్లు ఆ నుండి ఛా వరకు. దేవర్షి, దేవలోకంలో ప్రతిష్ట గలవారు దేవర్షులు. బ్రహ్మర్షి, ఉత్తమ శ్రేణికి చెందిన మహర్షులను బ్రహ్మర్షులు అంటారు. మహర్షి, సామాన్య ఋషి స్థాయిని దాటిని దాటిన గొప్ప ఋషులను మహర్షి అంటారు. రాజర్షి, రాజుగా ఉంటూనే ఋషిత్వం పొందినవాడు రాజర్షి. ఆ అగ్ని మహర్షి, అగస్త్య మహర్షి, అంగీరస మహర్షి, అంగిరో మహర్షి, అత్రి మహర్షి, అర్వరీవత మహర్షి, అభినామన మహర్షి, అగ్నివేశ మహర్షి, అరుణి మహర్షి, అష్టావక్ర మహర్షి, అష్టిక మహర్షి, అధర్వణ మహర్షి, ఆత్రేయ మహర్షి, అధర్వాకృతి మహర్షి, అమై అమహీయుడు అమహీయుడు, అజామిళుడు, అప్రతిరథుడు, అయాస్యుడు, అవశ్యుడు, అంబరీషుడు. ఈ ఇఠింబిఠి, ఇరింబిఠి, ఇరింబిఠి. ఉ ఉపమన్యు మహర్షి, ఉత్తమ మహర్షి, ఉన్మోచన, ఉపరిబభ్రవుడు, ఉద్దాలకుడు, ఉశనసుడు, ఉత్కీలుడు. ఊ ఊర్ధ్వ మహర్షి, ఊర్ధ్వబాహు మహర్షి. రు రుచీక మహర్షి, ఋషభ మహర్షి, ఋష్యశృంగ మహర్షి, ఋషి. ఔ ఔపమన్యవ మహర్షి, ఔరవ మహర్షి.
క కపిల మహర్షి, కశ్యప మహర్షి, క్రతు మహర్షి, కౌకుండి మహర్షి, కురుండి మహర్షి, కావ్య మహర్షి, కాంభోజ మహర్షి, కంబస్వాయంభువ మహర్షి, కాణ్వ మహర్షి, కణ్వ మహర్షి, కాణ్వ మహర్షి, ఇందమ మహర్షి, కుత్స మహర్షి, కౌరప కౌరుపధి, కౌశికుడు, కురువు, కానుడు, కలి, కంకా కాంకాయనుడు, కపింజలుడు, కుశీదుడు, కౌండిన్య మహర్షి. గ గౌతమ మహర్షి, గర్గ మహర్షి, గృత్సమద మహర్షి, గృత్సదుడు, గోపధుడు, గోతముడు, గౌరీవీతి, గోపవనుడు, గయుడు. చ చవన మహర్షి, చైత్ర మహర్షి, చాతనుడు. జ జమదగ్ని మహర్షి, జైమిని మహర్షి, జ్యోతిర్ధామ మహర్షి, జాహ్న మహర్షి, జగద్బీజ జాటికాయనుడు. త తండ్రి మహర్షి, తిత్తిరి మహర్షి, తండ్రి మహర్షి, తిత్తిరి మహర్షి, త్రితుడు, తృణపాణి. ద దధీచి మహర్షి, దుర్వాస మహర్షి, దేవల మహర్షి, దత్తోలి మహర్షి, దాలయ మహర్షి, దీర్ఘతమ మహర్షి, ద్రవిణోదస్సు. నా నచికేత మహర్షి, నారద మహర్షి, నిశ్చల మహర్షి, సుమేధ మహర్షి, నోధ మహర్షి, నృమేధుడు. ప పరశురాముడు, పరాశర మహర్షి, పర్జన్య మహర్షి, పులస్త్య మహర్షి, ప్రాచేతస మహర్షి, పులహ మహర్షి, ప్రాణ మహర్షి, ప్రవహిత మహర్షి, పృథు మహర్షి, పివర మహర్షి, పిప్పలాద మహర్షి, ప్రత్యంగిరసుడు, ప్రతివేదనుడు, ప్రమోచన, ప్రసోచనుడు, ప్రియమేధుడు, పార్వతుడు, పురుహన్మ, ప్రస్ ప్రస్కన్వు డు ప్రాగహదుడు, ప్రాచీన బరిహి, ప్రయోగుడు, పూరుడు, పాయు. బ భరద్వాజ మహర్షి, భృగు మహర్షి, భృంగి మహర్షి, బ్రహ్మర్షి మహర్షి, బభ్రు పింగళుడు, భార్గవ వైదర్భి, బహగలి, భృగ్వ భృగ్వంగిరా బ్రహ్మ, బ్రహ్మస్కందుడు, భగుడు, బ్రహ్మర్షి, బృహత్కీర్తి, బృహజ్యోతి, భర్గుడు. మా మరీచి మహర్షి, మార్కండేయ మహర్షి, మిత మహర్షి, మృకండు మహర్షి, మహాముని మహర్షి, మధు మహర్షి, మాండవ్య మహర్షి, మాయు, మృగాను మృగారుడు, మాతృనామ, మయోభువు, మేధాతిథి, మధుచ్ఛందుడు, మనువు, మారీచుడు.
యాజ్ఞవల్క్య యాజ్ఞవల్క మహర్షి యయాతి, రా రురు మహర్షి, రాజర్షి మహర్షి రేభుడు, వా వశిష్ఠ మహర్షి, వాలఖీలులు, వాల్మీకి మహర్షి, విశ్వామిత్ర మహర్షి, వ్యాస మహర్షి, విభాండక ఋషి, వాదుల మహర్షి, వాణక మహర్షి, వేదశ్రీ మహర్షి, వేదబాహు మహర్షి, విరాజా మహర్షి, వైశేషిక మహర్షి, వైశంపాయన మహర్షి, వర్తంతు మహర్షి, వృషాకపి, విరూపుడు, వత్సుడు, వేణుడు, వామదేవుడు, వత్సప్రి విందుడు, వత్సప్రి విందుడు, శంఖ మహర్షి, శంకృతి మహర్షి, శతానంద మహర్షి, శుక మహర్షి, శుక్ర మహర్షి, శృంగి శృంగి ఋషి, శశికర్ణుడు, శంభు, శౌనకుడు, సంయువు, శృతకక్షుడు, స సంమిత మహర్షి, సనత్కుమారుడు, సప్తర్షులు, స్తంభ మహర్షి, సుధామ మహర్షి, సహిష్ణు మహర్షి, సాంఖ్య మహర్షి, సాందీపని మహర్షి, సావిత్రి సూర్య, సుశబ్దుడు, సుతకక్షుడు, సుకక్షుడు, సౌభరి, సుకీర్తి, సవితా మహర్షి సామవేదానికి మూలము, సింధుద్వీపుడు, సునస్సేపుడు, సుధీతి, హా హవిష్మంత మహర్షి, హిరణ్య రోమ మహర్షి. హిందూ మహర్షులు ఈ విధంగా ఉన్నారు. ఈ మహర్షులను యొక్క నామాలను విన్నను ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది, సకల కార్యసిద్ధి కలుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. ఇక సాష్టాంగ నమస్కారం, అష్టాంగ నమస్కారం, అష్టాంగ నమస్కారం లేదా అష్టాంగ నమస్కారం, సాష్టాంగం, అష్టాంగ నమస్కారం లేదా అష్టాంగ నమస్కారం అంటే మానవునికి ఉన్న ఎనిమిది అంగాలతో నమస్కారం చేయడం అని అర్థం. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగయీరితః. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగయీరితః. అష్టాంగాలు అంటే అవి ఏవి అనేది ఇప్పుడు పరిశీలిద్దాం. ఉరస అంటే తొడలు అని అర్థం, శిరస అంటే తల అని అర్థం, దృష్ట్యా అనగా కళ్ళు అని అర్థం, మనస అనగా హృదయం అని అర్థం, వచస అనగా నోరు అని అర్థం, పద్మ్యాం పద్భ్యాం అనగా పాదములు అని అర్థం, కరాభ్యాం అనగా చేతులు అని అర్థం, కర్ణాభ్యాం అంటే చెవులు అని అర్థం. ఇలా మన ఎనిమిది అంగాలతో నమస్కారం చేయాలి. మనం చేసే నమస్కారం ఇలా ఎనిమిది అంగములతో కూడినదై ఉంటుంది కాబట్టి దాన్ని అష్టాంగ నమస్కారం అంటారు.
మానవుడు సహజంగా ఈ ఎనిమిది అంగాలతోనే తప్పులు చేస్తూ ఉంటాడు. అందుకే దేవాలయంలో బోర్లా పడుకొని పై శ్లోకం చదువుకుంటూ దేవునికి నమస్కరించి ఆయా అంగములు నెలకు తగిలేలా నేలకు తగిలేలా నమస్కరించాలి. ముఖ్యంగా దేవాలయంలో సాష్టాంగ నమస్కారం దేవునికి ధ్వజస్తంభానికి మధ్యలో కాకుండా ధ్వజస్తంభం వెనుక ఉండి చేయాలి. ఉరస్సుతో నమస్కారం చేయడం అనగా నమస్కారం చేసేటప్పుడు ఛాతీ నేలకు తగలాలి. శిరస్సుతో నమస్కారం చేయడం అనగా నమస్కారం చేసేటప్పుడు నుదురు నేలకు తాకాలి. దృష్టితో నమస్కారం చేసేటప్పుడు కన్నులు రెండు మూసుకొని మనం ఏ దేవునికి నమస్కారం చేస్తున్నామో ఆ దేవుని మూర్తిని చూడగలగాలి. మనస్సుతో నమస్కారం చేయడం అనగా ఏదో మొక్కుబడికి నమస్కారం చేయడం కాకుండా మనస్ఫూర్తిగా చేయాలి. వచస నమస్కారం చేయడం అంటే వాక్కుతో నమస్కారం అంటే నమస్కారం చేసేటప్పుడు ప్రణవ సహితంగా ఇష్ట దైవాన్ని మాటతో స్మరించాలి. అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అని అంటూ నమస్కారం చేయాలి. పద్భ్యాం నమస్కారం చేయడం అంటే నమస్కార ప్రక్రియలో రెండు పాదములు కూడా నేలకు తగులుతూ ఉండాలి. కరాభ్యాం నమస్కారం చేయడం అంటే నమస్కారం చేసేటప్పుడు రెండు చేతులు కూడా నేలకు తగులుతూ ఉండాలి. జానుభ్యాం నమస్కారం చేయడం అంటే నమస్కారం చేసేటప్పుడు రెండు మాకు మోకాళ్ళు కూడా నేలకు తగులుతూ ఉండాలి. అయితే ముఖ్యంగా స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేయకూడదు. ఆడవాళ్ళు కేవలం పంచాంగ నమస్కారం మాత్రమే చేయాలి. అంటే కాళ్ళు చేతులు నుదురు మాత్రమే నేలకు తాకేలా స్త్రీలు నమస్కారం చేయాలని మన శాస్త్రం చెబుతుంది. పూజ పూర్తయిన తరువాత మంత్రపుష్పాన్ని భగవానుడికి భక్తితో సమర్పించుకునే సందర్భంలో అష్టాంగ నమస్కారం లేదా పంచాంగ నమస్కారం చేయాలి. దైవానికి, గురువులకు, యతులకు వారు నీకు ఎదురుపడిన వెంటనే సాష్టాంగ నమస్కారం చేయాలి. నూరు యజ్ఞాలు చేయడం వల్ల కూడా పొందలేని ఉత్తమ గతులను సాష్టాంగ నమస్కారం చేసేవాళ్ళు పొందుతారని శాస్త్రవచనం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.